GS 85కి స్వాగతం. నేను మీ సునీల్ చంద్ర. నేటి సమాజంలో చాలామంది ఉద్యోగం వచ్చే వరకు, స్థిరపడే వరకు మాత్రమే సేవలను వినియోగించుకొని స్థిరపడ్డాక మర్చిపోతారు. ఈ అధికారి మాత్రం చాలా పవర్ఫుల్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పటికీ తను ఏ లెవెల్ నుంచి ఇవాళ ఈ పొజిషన్కి వచ్చాడు, ఎవరు సాయం అందించారు, ఇలాంటి పొజిషన్కి రావడానికి గల కారణం ఏంటని చెప్పి సభాముఖంగా తెలియపరిచారు.
ఎస్ఐ ఉద్యోగం రావడం కారణం మన రమేష్ జడా అన్న నన్ను ఉదయాన్నే లేపి ప్రాక్టీస్ చేయించి ఈ కాకి యూనిఫామ్ ఇవ్వడానికి ముఖ్య కారకులు మా అన్న రమేష్ అన్న జడా అని చెప్పటం ఈరోజు సంతోషం.
బరిగల అయ్యప్ప అరుణాచల, బరిగల రాజా చిరంజీవి ఈ HROAI మానవ హక్కుల సంఘాన్ని ఏర్పాటు చేయడంతో పాటు తెలుగు రాష్ట్రాల్లో అనతి కాలంలోనే విస్తృతంగా జిల్లాల వారీగా తీసుకెళ్లి సభలు, సమావేశాలు ఏర్పాటు చేసి వివిధ రకాల ముఖ్యులను మరియు అధికారులను, నాయకులను భాగస్వామ్యం చేస్తూ చట్టాల్లో ఏముంది, సామాన్యుడికి అది అందాలంటే ఎవరు ఏం చేయాలనే బాధ్యతలను గుర్తు చేస్తూ ఎందరినో ఇన్వాల్వ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు ఈ బరిగల సోదరులు.
అన్నప్పుడు మీ బ్యాగులో ఖాళీ చెక్కు ఉండి సంతకం పెట్టిన చెక్కు పోతే వెంటనే మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి, బ్యాంకు లెటర్ పెట్టండి, అకౌంట్ని సీజ్ చేయండి, చెక్ బుక్ని సీజ్ చేయండి.
నీ సుదూర దారిలో ఆగకుండా సాగిపో.
ట్రైన్లో మీ మీద దాడి చేసిన వస్తువులు లాక్కున్న వెంటనే ఆ నెంబర్ కాల్ చేస్తే పక్కన స్టేషన్లో పోలీసులు ఉంటారు, మీకు ప్రొటెక్షన్ ఇస్తారు. చాలామంది తెలియదు, పిక్ని పక్కన పడేస్తారు, దాని మీద కాల్ సెంటర్ నెంబర్ ఉంటుంది, అది గుర్తుంచుకోండి అమ్మా.
భారతదేశంలో కులమత భేదం లేకుండా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, మన సంస్థ ఉండాలి. సార్ కళాకారులు కాబట్టి కనిపించే మూడు సింహాలు నీతికి, న్యాయానికి, ధర్మానికి ప్రతిరూపాలు అయితే కనిపించిన నాలుగో సింహం మా వెంకటరమణ సార్. మన సంస్థ ద్వారా వచ్చిన వాళ్ళు మా ఫ్యామిలీ మెంబర్స్ లాగా అందరూ ఏది చేసినా ఆలోచించి చేస్తారు. ఇప్పుడు నేను 4 పీజీలు చేశాను, 5 డిగ్రీలు చేశాను. మనం చేసే మంచి పని అది కరెక్ట్ అయితే దేవుడు మనకు సహాయం చేస్తాడు. లోకా సమస్త సుఖినోభవంతు, సర్వేజన సుఖినోభవంతు. Human rights organisation all India.
అయితే రోజులు మారుతున్న కొద్దీ చట్టాలు ప్రజలకి చేరువయ్యే క్రమంలో ఇటీవల హైదరాబాద్ సిటీ అడిషనల్ DCP రాందాస్ తేజావత్ గారు కూడా ఈ మానవ హక్కుల సంఘానికి సలహాదారుడిగా ఉంటా అంటూ మాట ఇవ్వడం విశేషం.
నాకు ఇది మళ్ళీ బాధ్యత పెంచినట్టు ఉంది. మీకు ఎప్పుడు చట్టబద్ధంగా మీకు అడ్వైజర్గా ఉంటాను.
ఏ పనులు చేసినా చట్టబద్ధంగా, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా మీరు హ్యూమన్ రైట్స్ ముందుకు తీసుకెళ్ళి ఎంతోమందికి అవేర్నెస్ ఇచ్చి రైట్స్ని, చట్టం యొక్క అవేర్నెస్ని పబ్లిక్లో తీసుకెళ్ళి అవగాహన కల్పించాల్సిన బాధ్యత మీ అందరికీ ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మీరు చేసే పనిలో నేను కూడా సిన్సియర్గా మీకు చట్టబద్ధమైనటువంటి అడ్వైజులు ఇస్తానని నేను ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాను.
మొత్తం కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర మానవ హక్కుల సంఘం HROAI president Momin బాషా గారి ఆధ్వర్యంలో జరగా, వీరితో పాటు జాతీయ మరియు రాష్ట్ర బాధ్యులైన ధనలక్ష్మి, నారాయణ రెడ్డి, వెంకటరెడ్డి, లక్ష్మి, కర్ణశ్రీ గారు పాల్గొన్నారు.